Good morning all of you. One డేలో ఈవెంట్స్ స్టార్ట్ అయిపోతున్నాయి, ఓకేనా? ఎవరైతే ముప్పై ముప్పై ఒకటి తారీఖులు ఉంటారో ముప్పై తారీఖు అయితే ఈ రోజు నుంచి ఈ రోజు రేపు పూర్తిగా రెస్ట్ తీసుకోండి. జస్ట్ గ్రౌండ్కి వస్తే వాక్ చేసి మళ్ళీ వెళ్ళిపోండి. ఎక్కువ స్ట్రెయిన్ కాకూడదు. ఆ ఫుడ్ విషయంలో కానీ ఈ దీంట్లో కానీ ప్రతి దాంట్లో మనము చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం చాలా వరకు ఉంది. కాబట్టి మీరు ఎక్కువ డైజెస్టివ్ కాని ఫుడ్ అవాయిడ్ చేయండి. బిర్యానీలు, ఫ్రైడ్ రైస్లు ఇలాంటివన్నీ ఈ టూ డేస్ అవాయిడ్ చేయాలి. అర్థమైందా? ముప్పై తేదీ వాళ్ళు ఆపేయాలి ఈ రోజుతో. ముప్పై ఒకటి రేపు ఆపాలి. వన్ డే పూర్తిగా రెస్ట్ ఉండాలి. మనకు ఇరవై కిలోమీటర్ల దూరం ఉన్నా కూడా ట్రావెల్ చేయొద్దు. ఏదైతే గ్రౌండ్ ఉందో గ్రౌండ్కి ఇరవై కిలోమీటర్ల దూరం ఉన్నా కూడా బిఫోర్గా వెళ్ళిపోయి వన్ డే బిఫోర్గా వెళ్ళి వాకబుల్ డిస్టెన్స్ దగ్గరగా ఒక కిలోమీటర్ దూరంలో ఆటోకి వెళ్ళి అంత దూరంలో అంత దూరంలో మాత్రమే వెళ్ళండి. ఇరవై కిలోమీటర్లు కదా, పదహైదు కిలోమీటర్లు కదా వెళ్ళిపోవచ్చు అనే రిస్క్లు మాత్రం చేయొద్దు. ఎందుకంటే లాస్ట్ మనకున్న చివరి అవకాశం ఇది. దీన్ని పోగొట్టుకుంటే ఐదు సంవత్సరాల నిరీక్షణ, దీన్ని పోగొట్టుకుంటే మనం ఫెయిల్యూర్ అవుతాము. కాబట్టి దగ్గరగా ఉండే చూసుకోండి. స్ప్రే, జెండు బాము క్యారీ చేయండి. నీకు ఎక్కడైతే పెయిన్ ఉందో అక్కడ యాంకిల్ క్యాప్ని, నీ క్యాప్ని ఎక్కిచ్చేసేయండి. స్ప్రే, జెండు బామ్ కొట్టి పూర్తిగా తై పట్టేసిన వాళ్ళకి కానీ, కాఫ్ కానీ, షిన్ బోన్ పెయిన్ ఉండే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ జెండు బామ్ స్ప్రే పూసేసి యాంకిల్ క్యాప్ ఎక్కిచ్చే, నీ క్యాప్ ఎక్కిచ్చేయడం తప్ప వేరే ఆప్షన్ లేదు. ఓకేనా? అలా చూసుకోండి. అక్కడికి వెళ్ళిన తర్వాత స్పైక్ అలో లేదన్నారు. అది ఏమాత్రం అనేది ముప్పై తేదీ ఈవెంట్ జరిగే వాళ్ళ తర్వాత తప్ప మనకు బిఫోర్గా తెలియదు. కాబట్టి ఈరోజు మనము ఒకసారి ముప్పై తేదీ చూద్దాము. ఒక లాంగ్ జంప్కి అలో చేస్తారా, లేకపోతే హండ్రెడ్ మీటర్స్కి కూడా అలో చేస్తారా, లేదా రెండింటికి లేదా అనేది మనకి ఇంకా క్లారిటీ లేదు. కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, మీరేమి ఆలోచించాల్సిన అవసరం లేదు. ముప్పై తేదీ వాళ్ళు ధైర్యంగా వెళ్ళండి. మిమ్మల్ని చూసి మిగతా వాళ్ళు కూడా ఫాలో అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉండండి. ముప్పై తేదీ చేసి ఈవెంట్ చేసేవాళ్ళు భయపడొద్దు. పక్కన వాళ్ళ సజెషన్స్ ఏమాత్రం తీసుకోకూడదు. నీ లైఫ్ మీద నీకు ఆధారపడి ఉంటుంది. ఓకేనా? నువ్వు ఆలోచించు బాగా. నేను చేయాలి, నీకు ఎవ్వడు సజెషన్స్ ఇవ్వడు. ఉన్న లాస్ట్ స్టేజ్లో సజెషన్స్ ఇచ్చే స్టేజ్లో ఎవ్వడు లేడు. కాబట్టి జాగ్రత్తగా పోయి హండ్రెడ్ పర్సెంట్ నీకు నువ్వు న్యాయం చేయగలగాలి. లాంగ్ జంప్లో వరకు మాత్రమే Precotions తీసుకోండి, మిగిలిన వాటికి అవసరం లేదు. కాబట్టి హ్యాపీగా రన్ చేయొచ్చు. లాంగ్ జంప్లో ఫౌల్ కాకుండా ఫస్ట్ జంప్ని మ్యాక్సిమం క్లియర్ చేయగలిగితే మిగతా రెండు జంపుల్ని ఆటోమేటిక్గా చేయగలిగే అవకాశం మనకు ఉంటుంది. కాబట్టి అది చూసుకోండి. లాంగ్ జంప్ మాత్రం ప్రిఫర్ చేసుకోండి. వెళ్ళేటప్పుడు కొంతమందికి ఐదు నుంచి పది గంటల టైం వరకు వస్తుంది. ఐదు గంటల టైం నుంచి వచ్చినా ఎవరు వచ్చినా కూడా ఒక రెండు యాపిల్స్ ఖచ్చితంగా క్యారీ చేయండి. ఓకేనా? కొంతమంది గ్లూకోజ్ వాటర్స్ ఇవాళ అలాంటి వాటర్ ఎనర్జీ ఓకే, కానీ మనకేమవుతుంది అంటే ఆ గ్లూకోజ్ వాటర్ అవి తీసుకోవడం వల్ల దశ వచ్చేస్తుంది అనమాట. కొంతమందికి నా నాలుక ఆరిపోతూ ఉంటుంది, అలాంటి మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు గ్లూకోజ్ వాటర్ని అవాయిడ్ చేసి నార్మల్ వాటర్ తీసుకొని ఈ వాటర్లో ఆటోమేటిక్గా నార్మల్ వాటర్ యాపిల్ తీసుకుంటూ కొంచెము ఫాస్ట్గా ఆన్ the స్పాట్లో మనకు డైజెస్ట్ అయ్యే విధంగా అలాంటి పండ్లు మాత్రమే, ఫ్రూట్స్ మాత్రమే తీసుకెళ్ళండి. ఓకేనా? ఇవి ఉంటాయి కదా, బత్తాయి, బత్తాయి అన్నారా, కమలా కమలా పండ్లు, అలాంటివి ఫ్రూట్స్ మాత్రం తీసుకొని జాగ్రత్తగా చూసుకోండి. మనకు టెన్షన్ పడే అంత ఏం కాదు ఇది. మీకు ఏదన్నా ఇమీడియట్ ఇంజూరీస్ ఏమన్నా ఉంటే నాకు ఫాస్ట్గా మెసేజ్ కాదు, ఫోన్ చేయండి డైరెక్ట్గా, లేదా మెసేజ్ పెట్టండి, నేను రెస్పాండ్ అవుతాను. వాట్సాప్లో ఇప్పుడు ఇచ్చిన నెంబర్కి మీరు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా విత్ ఇన్ స్పాట్లో నాకు చెప్ పెట్టండి. సపోజ్ చిత్తూరు ముప్పై తారీఖు నుంచి తొమ్మిది వరకు ఇచ్చినాం కదా, పది అప్పీల్ డేట్ ఉంటుంది. చాలామంది మేము వెళ్ళాలా అంటే ఒకవేళ ఆ ఇన్స్ట్రక్షన్స్ లేకపోతే ఇబ్బంది అవుతుంది. అప్పీల్ కోసము ఎవరో ఒకరిని పంపించి హాల్ టికెట్ పైన అబ్బాయికి హెల్త్ ప్రాబ్లము, అమ్మాయికి హెల్త్ ప్రాబ్లమ్ అయితే ముందే అప్పీల్ చేయించుకోండి. ఏ అమ్మాయి అయినా ఏ అబ్బాయి అయినా మీకు హెల్త్ ప్రాబ్లం ఉంటే, హెల్త్ ఇష్యూస్ రియల్గా ఉంటే మీ మీ వాళ్ళని పంపించి రిక్రూట్మెంట్ కాడికి వెళ్ళేసి మన హాల్ టికెట్ పైన అప్పీల్ సైన్ వేస్తారు, ఆ సైన్ ఆ సీల్ వేస్తారు. సీల్ వేయించుకొని మీకు చిత్తూరులో అయితే పదో తేదీ లాస్ట్ ఉంది అప్పీల్, ఆ పదో తేదీ లాస్ట్లో చేయాల్సి వస్తుంది. కాబట్టి దానికి మాత్రం జాగ్రత్త చూసుకోండి. ఓకేనా? మిగిలిన ఇన్ఫర్మేషన్ మళ్ళీ ఈరోజు సాయంత్రం ఒక వీడియో తీస్తాను, ఎలా చేయాలి ఏంటి అనేది. దాని ప్రకారం Precotions జాగ్రత్త. ఈరోజు పదో తేదీ ముప్పై తేదీ వాళ్ళు ఆపండి, రేపు ముప్పై ఒకటో తేదీ వాళ్ళు ఆపండి. ఆ రెండు వాళ్ళు మ్యాక్సిమం ఎయిట్ హండ్రెడ్స్ ఎక్కువ చేయండి. అదే four eight rounds four hundred ట్రాక్లో ఎయిట్ రౌండ్స్ కంటిన్యూగా అవే చేస్తారండి. కొంచెం బయట చేయండి, ఇన్నర్లో చేసేది కాకుండా బయట చేసి అలవాటు చేసుకుంటారండి. ఈజీగా కొంచెం సేవ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఏదైనా ప్రాబ్లం అయితే నాకు మెసేజ్ పెట్టండి లేదా ఫోన్ చేయండి. Thank you.